స్వామి శరణం. మా గురుస్వామి చంద్రయ్య గురుస్వామి ఆధ్వర్యంలో ప్రతి ఏటా 100 మంది భక్తుల దాకా మేము శబరిమల వెళ్తాము. అందరం కూడా చక్కగా కలిసికట్టుగా అందరూ చూడండి ఎలా చక్కగా మా స్వాములే చక్కగా అలంకరణ చేశారు, చేసి నీట్గా పడి చాలా నీట్గా చేశారు. అందరూ కలిసి చేస్తాము. అట్లాగే మేము ఈ 41 రోజులు నల్ల బట్టలు ధరించి మా ఇంట్లో పిల్లల్ని అందరిని వదిలేసి అందరూ రాగద్వేషాలు ఏమి లేకుండా అందరితో మంచిగా అందరూ కలిసిమెలిసి ఎటువంటి ఏమి లేకుండా మొత్తం అందరూ కలిసికట్టుగా మొత్తం అంతా ఒక కుటుంబంలాగా ఉండి అన్నీ మంచిగా చేసుకుంటాము. అట్లాగే మా చంద్రయ్య గారి ఆధ్వర్యంలో ఒక 60 మందికి ఒక 100 మంది దాకా ప్రతిరోజు సాయంత్రం అల్పాహారం దాతల ద్వారా అల్పాహారం కూడా రోజు చేయడం జరుగుతుంది. రోజు చేయడం జరుగుతుంది. మా గురుస్వామి గారు అందరినీ ఒకలాగే అందరూ ఈక్వల్గా చూసి అందరితో మంచిగా పూజలు కానీ ఏది కానీ అందరిని ఒక ఈక్వల్గా చూసి మంచిగా జరిగేటట్టు చూస్తారు. ఆ చంద్రయ్య గురుస్వామి ఆ దయ వల్ల మాకు పూజ మంచిగా జరుగుతుంది. ఈ కన్యస్వామి పూజ పెట్టుకున్నప్పుడు అందరూ మేము ఆయన ఎక్స్పెక్ట్ చేయలేదు ఇట్లా జరిగిద్దని. మేము చాలా బాగా చేసాం. మాది ఏదైనా సరే మంచిగా సక్సెస్ అయింది, బాగా మంచిగా సక్సెస్ చేసుకున్నాము. చక్కగా స్వాములు వచ్చారు, మంచిగా అంతా కలిసిపోయే మొత్తం అందరూ సేవలు చేపట్టి చక్కగా ఈరోజు దిగ్విజయం జరిగింది. అందరూ స్వాములు శ్రమ ఉండబట్టి అందరూ మంచిగా అలంకారం చేశారు. మంచిగా అయ్యప్ప అనుగ్రహం వల్ల మాకు అంత జరిగింది. ప్రతి ఏటా మేము ఆయన 41 దినములు మంచిగా చేసుకొని ఆయన శబరి యాత్ర ఆయన అడుగులో మేము వెళ్తాము. ఆయన బాటలో నడిచి ఆయన మాటను నిలిపి ఆయనతో మేము ఎప్పుడు ఉంటాము. గురుస్వామి గురుస్వామి గుండెల్లో గుడి కట్టి కొలుస్తాము మా చంద్రయ్య గురుస్వామిని. ఎప్పుడు గురుస్వామి అంటే మాకు ఇది, ఆయన బాటలే నడుస్తాము ఎప్పుడు. ఆయన అనుగ్రహం మాకు ఎప్పుడు ఉంటుందని మేము కోరుకుంటున్నాము. ఇది మాల వేసుకుంటాం వల్ల చాలా ఇది ఉంది. చాలా అంటే ఈ మిగతా రోజులు ఎలా ఉంటాయి, ఈ 41 రోజులు మంచిగా ఉంటారు. ప్రతి ఒక్క తల్లి తండ్రి కానీ లేదంటే ఇంట్లో వాళ్ళు కానీ మంచిగా ఎక్స్పెక్ట్ చేస్తారు. మంచిగా ఉండి సేవ చేసుకుని మంచిగా అవుతారని చెప్పి మంచిగా ఉంటారని చెప్పి అందరూ మాలే మంచి ఒక ఎక్స్పెక్టేషన్తో మొత్తం మాలేపిస్తారు. అట్లాగే ఈ 41 రోజులు ఎలా ఉన్నారో మిగతా రోజులు కూడా అలాగే ఉండి అందరూ మంచిగా ఫ్యామిలీతో మంచిగా ఆనందంగా ఉండాలని, ఏ రాగద్వేషాలు లేకుండా ఏం అసూయ ఏమి లేకుండా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాము. మా గురుస్వామి ఆధ్వర్యంలో మంచిగా జరిగింది పూజ. చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాము, చాలా సంతోషంగా ఉంది.